ఆలయము నుంచి నరసింహస్వామి వారి దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఉన్నవారు మంచికి ఒకటొకటి మాత్రమే తీసుకోండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ యొక్క కుడి చేతుకు మాత్రమే కట్టుకోవాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ పిల్లలకు కట్టినా సరే అది ఇక్కడే కట్టుకోవాలి. ఒక రెండు ఇయ్యు మూడు ఇయ్యు నేను ఇంటికి తీసుకుపోతా అంటే నేను లక్ష వాళ్ళు భోజనం చెయ్యని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఆరోగ్య రక్షా కంకణాలను మీ యొక్క కుడి చేతుకు మాత్రమే కట్టుకోవాలి. రెండు, కాలాతీతం అయిపోయింది, అయినా కూడా చిన్న విషయము. ఇందాక పిల్లలు డ్యాన్స్ చేశారు కదా ఇక్కడ, అక్కడ స్వామివారి ఆధ్వర్యంలో రెండు ఆశ్రమాలు ఉంటాయి. ఒకటి అమృతధార, హిందూ ధర్మ పరిరక్షణ కోసమై పనిచేస్తుంది ఆశ్రమం. రెండు, ఇక పిల్లలు చూశారు కదా, పిల్లలు ఇందాక డ్యాన్స్ చేసిరు కదా, మీరు అందరు చప్పట్లు కొట్టిరు కదా. గురువు గారి ఆశీస్సులతో మా నిర్మలమ్మ గారు, నరేష్ సార్ గారు ఉన్నారు. ఇందాక వాళ్ళు వచ్చి వెళ్ళారు, కానీ వారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ వాళ్ళందరూ కూడా అరక్షిత చిన్నారులు. దాంట్లో సగం మందికి తల్లిదండ్రులు లేరు, దాంట్లో సగం మందికి ఏమో సింగిల్ పేరెంట్. చిన్న సహాయం ఏంటంటే, మీ ఇంట్లో పెళ్లి రోజులు అయితే కదా, పుట్టినరోజులు అయితే కదా, శుభకార్యాలు అయితే కదా, మీ ఇంట్లో పెళ్లి రోజు లేదా పుట్టినరోజు నాడు ఒక్కరోజు వాళ్ళకి అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్. మీరు కేక్ కటింగ్ చేసుకునే డబ్బులు కూడా కావు దానికి. ఇక్కడ యువకులు కూడా చాలా మంది ఉన్నారు. ఒక్క దోస్తులకు ముగ్గురికి దావత్ ఇచ్చే పైసలు కావాలి.
అమ్మ పైసలు పడతారు.